అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకోసం ఒక ఛాలెంజ్ తీసుకొచ్చాను. ఆ ఛాలెంజ్ ఏంటి అంటే, ఒక పుస్తకంలో మొదటి పేజీలో చాలా పెద్ద పెద్ద అక్షరాలతో ఇలా రాయండి, నేను సాధించిన లక్ష్యాలు. చిన్న లక్ష్యమైనా పర్వాలేదు, మీరు సాధించింది చాలా గొప్పగా ఉండాలి అని రూల్ ఏమీ లేదు. కానీ ప్రతిరోజు కూడా మీరు సాధించిన ఒక చిన్న లక్ష్యం గురించి ఆ పుస్తకంలో రాయాలి. ఈ డేర్ తీసుకునే దమ్ము మీకుందా? ప్రతి ఒక్కరికి కూడా డబ్బు సంపాదించాలి అని ఉంటుంది. కానీ డబ్బుని ఈజీగా సంపాదించాలి అంటే మనం కొన్ని స్టెప్స్ని మన లైఫ్లో ఫాలో అవ్వాలి. నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఫస్ట్ మనం వాయిదా వేయడం మానుకోవాలి. ఒక పనిని రేపు చేస్తాను, కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత చేస్తాను అని ఇలా ఎప్పుడూ మనం వాయిదా వేయకూడదు. సిగరెట్ తాగడం, ఆల్కహాల్, డ్రగ్స్ వీటన్నింటికంటే కూడా వాయిదా వేయడం అనేది చాలా ప్రమాదకరమైన వ్యసనం. మనం మన శరీరాన్ని ఎప్పుడూ కూడా కష్టపెడుతూనే ఉండాలి. బద్ధకంగా కూర్చొని ఉండకూడదు. కంటిన్యూస్గా అలా వర్క్ చేస్తూనే ఉండాలి. ఒక 2 రోజుల పాటు మీ లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది అని ఎవ్రీడే అబ్జర్వ్ చేయండి. మీ టైం ఏ విషయంలో ఎక్కువగా వేస్ట్ అవుతుంది, ఎలాంటి వ్యక్తులతో మీరు స్నేహం చేస్తున్నారు, ఏ ఏ అలవాట్లు మీరు ఫాలో అవుతున్నారు, ఈ విధంగా ఎవ్రీడే మీ లైఫ్ స్టైల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. మీ లైఫ్ అసలు ఎలా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు, మీ డే ఎలా స్టార్ట్ అవ్వాలి, ఎలా ఎండ్ అవ్వాలి, ఒక సిస్టమేటిక్ అనేది ఇప్పటి వరకు మీ లైఫ్లో ఉందా లేదా, లేకపోతే దాన్ని ఎలా మీ లైఫ్కి అప్లై చేసుకోవాలి. సింపుల్గా మీకు అర్థమవడానికి చెప్తాను. మీరు ఎంత సిస్టమేటిక్గా ఉండాలి అంటే మిమ్మల్ని చూసిన మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీతో స్నేహం చేసే అర్హత వాళ్ళకి ఉందా లేదా అని ఆలోచనలో పడాలి. వాళ్ళు కూడా మీ సిస్టమేటిక్కి అనుగుణంగా ప్రవర్తించే వాళ్ళైతేనే మీ లైఫ్లో ఉండాలి. ఇలాంటి ఒక సిస్టమ్కి మీరు కనెక్ట్ అయితే అదే మీరు సాధించిన మొదటి లక్ష్యం. ధైర్యంగా ఆ పుస్తకంలో రాయండి, నేను ఒక సిస్టమాటిక్ లైఫ్ని సాధించాను అని. చిన్న చిన్న ఖర్చుల విషయాల్లో అస్సలు నిర్లక్ష్యం వద్దు. చిన్న ఖర్చే కదా ఏమవుతుంది అని అనుకోకూడదు. ఎందుకంటే ఒక చిన్న హోల్ కూడా పెద్ద పడవని సైతం ముంచేయగలదు. ముందు జాగ్రత్తతో మన లైఫ్లో ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ రెండేసి బ్యాంక్ అకౌంట్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నారు. ఒకటి వాళ్ళు శాలరీ అకౌంట్, రెండోది వాళ్ళ సేవింగ్ అకౌంట్.
ఫర్ ఎగ్జాంపుల్, మీ శాలరీ గనుక 30,000 రూపాయలు అయితే మీ శాలరీ 15,000 రూపాయలు మాత్రమే అని మీరు అనుకోవాలి. మీ ఖర్చుల్ని ఆ 15,000 రూపాయలకి తగ్గట్టుగానే మేనేజ్ చేసుకోవాలి. మిగతా 15,000 రూపాయలు మీ సేవింగ్స్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. మీకు ఒకవేళ సేవింగ్స్ అకౌంట్ అనేది లేకపోతే వెంటనే ఒక ఖాతాని ఓపెన్ చేయండి. అంతేగాని ఇంట్లో మమ్మీయో డాడీయో బ్రదరో సిస్టరో ఉంటే వాళ్ళ ఖాతాల్లో మీ డబ్బుని సేవ్ చేయడం అనే తప్పులు అస్సలు చేయొద్దు. ఇది తప్పు అని ఎందుకంటున్నానంటే, రూపాయికి చాలా పవర్ ఉంది. ఎవరినైనా ఏ నిమిషంలో అయినా ఇది మార్చేయగలదు. మీ రూపాయి పట్ల మీరు చాలా బాధ్యత కలిగి ఉండాలి. మీరు ప్రతిరోజు కూడా సిస్టమేటిక్గా ఉంటూ డబ్బులు అనేవి సేవింగ్స్ చేస్తున్నారు, అంత బాగానే ఉంది. కానీ మరి దాచుకున్న డబ్బుల్ని ఏం చేస్తారు? ఇదే సరైన సమయం మీ లక్ష్యాన్ని ఎంచుకోవడానికి. మీ ఆలోచనల విలువ ఎంత, మీ తెలివితేటల బలం ఎంత, మీరు ఎంచుకున్న లక్ష్యమే నిర్ణయిస్తుంది. 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి ఒక కంపెనీని స్టార్ట్ చేయడమా? ఒక సొంత ఇల్లు సాధించి నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండడమా? లేకపోతే నీ వల్ల ఏది కాదు అని అవమానించిన వాళ్ళ నోర్లు మూయడానికి గొప్పగా ఏదైనా సాధించి చూపించడమా? ఏది నీ లక్ష్యం? లక్ష్యం అనేది ఎప్పుడూ కూడా ఒకటే ఉండకూడదు. ఒకటి తర్వాత మరొకటి అంటూ లక్ష్యాలని ఛేదించుకుంటూ వెళ్ళాలి. డబ్బు లేనివాడు ఎప్పుడూ ఒంటరివాడే. డబ్బు లేకపోతే మన నీడకి కూడా మనం చులకన అయిపోతాం. చాలా మంది ఈ రోజుల్లో ఎన్ని కష్టాలు అణిచివేసినా కూడా తిరిగి మళ్ళీ నిలబడాలి, ఏదైనా సాధించాలి అని ప్రయత్నించే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అంకితం. మీకు నేను డబ్బులు ఇచ్చి మీ జీవితాల్ని బాగు చేయలేను, కానీ మీరు ఏదైనా సాధించాలి అన్న సంకల్పంతో ఉంటే మాత్రం నా మాటలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. నేను మీ ధనలక్ష్మి, సైనింగ్ ఆఫ్.